నగరంలోని మామిడిపాలెం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వద్ద వడా నిధులతో ఏర్పాటు చేస్తున్న జిమ్, పార్క్, యోగా సెంటర్ నిర్మాణ పనులను చైర్మన్ సింగరాజు మీనాకుమారి పరిశీలించారు. కాంట్రాక్టర్ పవన్తో మీనాకుమారి మాట్లాడి పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. వడా నిధులతో శరవేగంగా అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నామని, నగరంలో 8 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టామని, త్వరలో మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని మీనాకుమారి పేర్కొన్నారు. మీనాకుమారి వెంట ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శేషగిరి పాల్గొన్నారు.
మామిడిపాలెం ఎక్స్టెన్షన్లో ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ 1 అభివృద్ధిలో భాగంగా 2,20,00,000తోటి సుందరీకరణ కానీ వ్యాయామశాలను కానీ ఇక్కడ రూపొందించడం జరిగింది. ఒక 70 లక్షల మేర మన జిమ్ హాలు, ఒక యోగా పాయింట్ రెండుగా ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే 70 లక్షలతోటి మొక్కలతోటి సుందరీకరణ చేయడం జరిగింది. 18 లక్షలతోటి పైన వాకింగ్ ట్రాక్, గ్రావెల్తో వాకింగ్ ట్రాక్ వేయటం జరిగింది. అలాగే పైన ఆధునీకరణకి సోలార్ లైట్స్, ఎటువంటి ఎలక్ట్రిసిటీ భారం పడకుండా కార్పొరేషన్ పైన సోలార్ లైట్స్, మనకున్న సౌరశక్తిని ఉపయోగించుకునే విధంగా సోలార్ లైట్స్ ఒక 40 లక్షలతోటి సోలార్ లైట్స్ వేయటం జరిగింది. అలాగే వివిధ అంశాలతోటి దాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఒకదానిలో ఒకటి భాగంగా అభివృద్ధి పదం వైపుకు వెళ్తూ ఇంకొక 30 లక్షలు పెట్టి చుట్టుపక్కల క్లీన్ చేయటం కానీ, ప్రజల ఆరోగ్యపరంగా సుందరీకరణగా ఆహ్లాదకరంగా తయారు చేసే భాగంగా ఇంకొక 25 లక్షలు పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా ఇక్కడున్న వాతావరణాన్ని ఆనందంగా ఆనందిస్తూ, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ వారి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే ఈ పనులన్నీ కూడా అతి కొద్ది కాలంలోనే పని ముగించుకొని పూర్తి చేసి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీద గుండగా ఒంగోలు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది.